ఫ్రెండ్స్, సుచరిత మృతి తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వరంగల్ జిల్లా నర్సంపేట టౌన్ సబ్ జైలులో మహిళా రిమాండ్ ఖైదీ మృతి ఘటనలో విడుదలైన మరో మహిళా ఖైదీ ఆడియో కలకలం రేపింది. నర్సంపేటకి చెందిన పెండ్యాల సుచరిత 36. అయితే ఈ నెల 13న సుబేదారి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో నర్సంపేట జైలుకు రిమాండ్కి పంపారు. గురువారం ఆమె కడుపు నొప్పితో బాధపడుతూ ఆసుపత్రికి తరలించేలోపు మరణించింది. కాగా జైలు సిబ్బంది దాడి కారణంగానే అక్క చనిపోయిందని ఆరోపిస్తూ ఆమె సోదరుడు పుట్ట సంతోష్ నర్సంపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కాగా జైలు నుంచి విడుదలైన మరో మహిళా ఖైదీ ఫోన్లో బంధువులతో మాట్లాడిన ఆడియో శుక్రవారం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో సుచరిత కడుపు నొప్పితో బాధపడగా జైలు అధికారిని పట్టించుకోకుండా, ఆసుపత్రికి తీసుకెళ్లకుండా సూటిపోటి మాటలతో అవమానించడంతో పాటు బకెట్లతో చల్లటి నీటిని పోయించి ఫిట్స్ వచ్చేలా చేసింది. ఆపై కనికరం చూపకుండా లాఠీతో తీవ్రంగా కొట్టడంతోనే సుచరిత ప్రాణాలు విడిచింది. తోటి ఖైదీలు చెప్పడంతో ఆసుపత్రికి తరలించి కడుపు నొప్పితో చనిపోయినట్టు తెలిపింది అని పేర్కొంది. అయితే దీంతో సుచరిత మృతిపై దళిత సంఘాలు శుక్రవారం రాస్తారోకో చేపట్టాయి. సబ్ జైలర్ కొట్టిన దెబ్బలకే చనిపోయిందని ఆరోపించాయి. అయితే బాధిత కుటుంబానికి 50 లక్షల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. పోలీసులతో పాటు తహసీల్దార్ రవిచంద్ర రెడ్డి, ఎంఆర్పీఎస్ నేతలతో మాట్లాడారు. బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కాగా సుచరిత డెడ్ బాడీకి ఆర్డీఓ ఉమారాణి, హైదరాబాద్ నుంచి వచ్చిన ఫోరెన్సిక్ నిపుణుల సమక్షంలో డాక్టర్లు పోస్ట్మార్టం చేశారు. అనంతరం సుచరిత అంత్యక్రియలు ముగిశాయి. Thank for watching, friends.